క్రిస్మస్ వేడుకల్లో భాగంగా క్రైస్తవ సోదరులు వెంకటగిరిలోని పేతురు లూథరన్ చర్చిలో పెద్ద ఎత్తున పండుగను జరుపుకున్నారు. మహిళలు, పిల్లలు, యువతులు క్యాండిల్స్ వెలిగించి శాంతిని కోరారు. అలాగే చర్చి ప్రెసిడెంట్ లూకియా ఉమన్ సమాజ్ పాలేటి చంద్రలీల, సంఘ కాపరి రెవరెండ్ పిసి దయాకర్, సంఘ చైర్మన్ నారి పాల్ యోనా, ట్రెజరర్ కయ్యూరు ప్రభాకర్, వైస్ ప్రెసిడెంట్ విజయ్ కుమారి తదితరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ప్రభు రాకడ గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు చూపిన మార్గంలో నడవాలని, ఆయన మార్గమే మానవాళికి మనుగడని వారు పేర్కొన్నారు. అనంతరం కేక్ కోసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా మహిళలు, యువతులు, పిల్లలు యేసుక్రీస్తు కీర్తనను ఆలపించి అందరినీ ఆకట్టుకున్నారు.
వృక్షమా, నీ వెలుగెంత మేలు, ప్రకాశమైన వత్తులు ఇంపైన అలంకారము. ఓ క్రీస్తు జన్మ వృక్షమా, నీ వెలుగెంత, ఓ క్రీస్తు జన్మ వృక్షమా, బోధించునాటి చేరా. క్రీస్తు వారి యౌవనము లొల్లస పొందుచుండుగా. స్వామి గగనంబు పైన నరాళికి కటాక్షము కానా బెత్లెహేమునందు యేసు నేడు పుట్టిన.
అతని యెడల ప్రేమ కలిగి ఉండెను. నా కుమారుని ఐగుప్తు దేశము నుండి పిలిచితిని. యెషయా పదకొండు ఒకటి.
ఇదిగో, ప్రభువు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయజూచుచుండిన వారిని చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. మత్తయి రెండు పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి.
నెరవేర్పు. ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యమును తీసుకొని, ఇవి రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయ తగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరి వాని పొలములో కొనిరి. మత్తయి ఇరవై ఏడు ఆరు ఏడు.
ఈరోజు మేము మరి రేపు ఇరవై ఐదవ తేదీ మేము క్రిస్మస్ చేసుకుంటున్నాము.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మహాదేవుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు.
మరి సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చ్ యూదియా స్త్రీల సమాజం నుండి మేము నేను ప్రెసిడెంట్ని కే పాలేటి చంద్రలీల గారిని మాట్లాడుతున్నాను.
ఈ క్రిస్మస్ రాత్రి శుభములు మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి క్రిస్మస్ అయినటువంటి రాత్రి కాల సమయానికి దేవుని పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాల్లో మనం గమనించినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అపోస్తులైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో సమస్త మనుషులకు రక్షణ కారణమైనటువంటి దేవుని కృప ప్రకటించటం ఈ రాత్రి యొక్క విశిష్టత.
మరి యూదియా ఉమెన్ సమాజం మేము అందరము కలిసి క్రిస్మస్లో క్యాండిల్ లైట్ సర్వీస్ చేయడానికి మేము డ్రెస్ కోడ్లో ఇక్కడికి వచ్చాము. మరి మా సంఘ పాస్టర్ గారు పేరు ఏంటంటే రెవరెండ్ తారల్ దయాకర్ గారు, మరి మా సంఘ చైర్మన్ సారు పాల్ యోనా సార్ గారు, మా సంఘ ట్రెజరర్ గారు కల్లూరు ప్రభాకర్ సార్ గారు, ఈ వైస్ ప్రెసిడెంట్ గారు టి విజయకుమారి మేడం గారు, మరి ఈ సంఘ ఇది సెక్రటరీ సిడి రవి రణధీర్ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ చర్చి చాలా చక్కగా నడుపబడుచున్నది.
డిసెంబర్ ఇరవై నాలుగో రాత్రి తేదీ రాత్రి ఎందుకు మనం ఇంత సంబరంగా ఉన్నామంటే దేవుని మహాకృప ప్రత్యక్షమైనటువంటి శుభ సందర్భం కాబట్టి ప్రపంచానికి ఇది సంతోషకరమైనటువంటి సువర్తమానం.
మరి ఈ క్రిస్మస్ మేము ఎందుకు జరుపుకుంటున్నామంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఇది. అది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీని మాత్రమే జరుపుకుంటాం ఈ క్రిస్మస్ని.
మరి ఈ సందర్భంలో మరి రాత్రి భాగమే క్రైస్తవ సాంప్రదాయం, బైబిల్ సాంప్రదాయం.
ఈ క్రిస్మస్ జరుపుకోవడం వల్ల ఏమిటి ప్రయోజనం అంటే, దేవుడైన పరమదేవుడైన యేసయ్య ఈ లోకానికి నరావతారిగా ఈ భూమి మీదకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మనకు రక్షకుడుగా ఈ భూమి మీద ఉదయించాడు ఆయన.
అందుకనే మన జీవితాల్లో మనం చూస్తే మనం బర్త్డే అయినా పాటలు పాడతాం, వివాహమైన పాటలు పాడతాం, చనిపోయిన పాటలు పాడతాం, సమాధి దర్శనమైన పాటలు పాడతాం. అది బైబిల్ సాంప్రదాయం.
అందుకనే మనము ఈ క్రిస్మస్ను జరుపుకుంటున్నాము.
దేవుని సన్నిధిలో జరిగేది ఒకటి ఏంటంటే దైవారాధన.
మరి ఈ క్రిస్మస్ సారాంశం ఏంటంటే, పాప ప్రజలను, వాళ్ళు నశించిపోతున్న ప్రజలను ఆయన తన రక్తము చిందించి దాని ద్వారా రక్షించడానికి ఈ భూలోకానికి యేసయ్య వచ్చాడు.
మరి యెషయా గ్రంథంలో పరిశుద్ధంలో మనం గమనించినట్లయితే మరి సెరూబులు కెరూబులు ఆ మహాదూతలు ఆరు రెక్కలు కలిగినటువంటి ఒక రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో కుంభాలు ఎగురుతూ, మరి రెండు రెక్కలతో తన కళ్ళు మూసుకొని ఒక రెక్కలతో ప్రభువా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, నా వాడు దేవుడు ఎల్లప్పుడూ స్తుతించబడును.
కాబట్టి మరి ఆ రక్తం ద్వారా మా హృదయాలన్నీ పరిశుద్ధపరచుకుని మేము పరిశుద్ధులుగా మార్చడానికి మేము యేసయ్యను ఆరాధిస్తాము. ఆయన ఆరాధించడానికి ఏ బలులు అవసరం లేదు, ఏ కోడులు అవసరం లేదు. ఆయన ఒకటే కోరుతున్నాడు, మన హృదయాన్ని కోరుతున్నాడు యేసయ్య. ఆ హృదయాన్ని దేవునికి ఇవ్వగలిగినట్లయితే ప్రతి ఒక్కరూ యేసయ్య వారవుతారు.
అదేవిధంగా బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పాఠభాగం ఏంటంటే ఆదాము.
అందుకే క్రిస్మస్ జరుపుకుంటున్నాము.
ఆదాము ఏమని పాడాడంటే,
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.